ఏంట్రా అన్నవరం ఫోజిచ్చి నిలబడ్డావు? అరటిగా లోపల తీసుకురా.
నేను తీసుకురానండి.
ఏ, నన్ను తీసుకెళ్ళమంటావా?
మీరు తీసుకెళ్తారో చేత లోపల పెట్టుకుంటారు, మీ ఇష్టం.
ఏమైందిరా నీకు?
ఏమైందంటారేంటండి, లోపల నా గుండెలకు వచ్చిన ఎంకం ఉందండి. అది నన్ను ఎంత మోసం తెచ్చిందో తెలుసండి.
అయ్యో, ఆ విషయం నేనే మర్చిపోయాను రా. ఒరే అన్నవరం, తమరు మాత్రం వెంకమ్మను మోసం చేయలే?
నేనే మోసం చేశానమ్మా.
అదేనమ్మా, 100 ఎకరాల పొలం ఉంది, 200 ఎకరాల పొలం ఉంది అని చెప్పావు కదా. అందుకని నోరు మూసుకుని లోపలికొచ్చి వెంకమ్మ నాకంటే ముందు నువ్వు పెళ్లి చేసుకో, ఆ తర్వాత రుక్మిణి నేను పెళ్లి చేసుకుంటా. అరటిగా తీసుకురా.
నేను రాను, మీరని చెప్పినా నేను రాను.
రావా?
రాను.
అయితే రామన్న చౌదరి గారికి చెబుతా.
అమ్మా వద్దు వద్దయ్యో. అమ్మా
తీసుకురా.
నమస్కారం అండి.
రా బాబు.
పంతులు గారు, ఇప్పటికే ఆలస్యమైంది, త్వరగా జాతకాలు చూసి లగ్న పత్రికలు రాయించండి.
నేను అదే కంగారు పడుతున్నానండి. ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, మంచి ముహూర్తం దాటిపోతుందేమోనని. మీరు మాత్రం ఏం చేస్తారులేండి, మీ ఊరు నుంచి బయలుదేరి రావాలంటే ఒకవైపు కొండ, ఇంకోవైపు చెరువు, మధ్యలో ఆలయం. ఆలయం లేకపోతే సమయానికి వచ్చి ఉండేవాళ్ళుగా.
గాయం ఏడ ఉందో తెలియని కవుకు దెబ్బ. 30 ఎకరాల భూమి నిత్యాన్నదానం కోసం అమ్మవారి దేవుడానికి రాసేసిన.
బావగారు ఏదో ఆలోచిస్తున్నారు, లాంఛనాలు ఏమన్నా కావాలంటే చెప్పమనండి.
ఏమిట్రా ఇంకా ఆలోచిస్తున్నావు? రాముడు, వాళ్ళంతా కంగారు పడుతున్నారు.
శుభం.
ఏం మాట్లాడుతున్నారు రావణ చౌదరి గారు? ఆలయం కూలగొట్టించి రోడ్డేయించాలనా?
ఇన్ని సంవత్సరాలుగా మన గ్రామం కుగ్రామంగా మిగిలిపోవటానికి రహదారి సదుపాయం లేకపోవడమే కారణం. ఇదిగో 6 మైళ్ళ పొడవున రోడ్డు వేయించడానికి ప్లాను సిద్ధం చేశాను. దీని మూలంగా నేను 120 ఎకరాల పొలాన్ని పోగొట్టుకుంటాను.
అది సరేనండి, మరి ఆలయము?
పదవిలో ఉన్న వాళ్ళు ఆలోచించవలసింది ఆలయాన్ని గురించి కాదు, ప్రజల శ్రేయస్సు గురించి. ఒక పక్క కొండ, ఇంకొక పక్క చెరువు, మధ్యలో ఆలయం. దాన్ని పడగొట్టకపోతే ఇంకో 6 మైళ్ళ దూరం ఎక్కువ పెరుగుతుంది.
అది అమ్మవారి ఆలయము.
నోరు లేని అమ్మవారి కంటే నోరున్న జనం గొప్పవాళ్ళు. రోడ్డు లేకపోబట్టే ఈ పల్లెలోని పేద ప్రజలు పండించుకున్న కూరగాయలు పట్టణానికి తీసుకెళ్లలేకపోతున్నారు. వాళ్ళ బాగు కోసం రోడ్డు వేయించి తీరుతాను. దానికోసం ఏమైనా చేస్తాను.
ఏం చౌదరి గారు, మీ ఇంటి మొగల శివలింగం అన్నే ఉండాలా? దానికి దినాము పూజలు పురస్కారాలు జరుగుతాండాలా? అమ్మవారి దేవళం మాత్రం కూలగొట్టాలనా?
మీరు మీ ఇంటి ముందున్న శివలింగాన్ని పీకి పారేయండి, అప్పుడు ఆయన ఒప్పుకుంటాడు.
నువ్వు ఈ మాటను అంగీకరిస్తున్నావా?
ఒప్పుకోండి సాంబశివరావు గారు, ఈయన శివలింగం జోలికి ఏమాత్రం పోతాడో నేను చూస్తాను.
కానీ ఏమి, ముందు శివలింగం పడగొట్టరి, ఎరుక సిరి ఆలయం గోడ మీద పలుగు వెయ్యరి.
ముందుకేసిన అడుగు వెనక్కి తీసే అలవాటు ఈ రామన్నకు లేదు. నేను మడమ తిప్పను. మీరు మాట తప్పితే మరణహోమమే.
ఊపు చూస్తా ఉంటే శివలింగాన్ని పీకి పారేసెట్టే ఉండాడే.
అయితే సాంబశివరావు గారి 30 ఎకరాలకు ఎసరే.
ఆ ఇంటి ముందుండేటిది మామూలు రాయి కాదయ్యా, మహిమగల శివలింగము. తరతరాలుగా వాళ్ళ వంశాన్ని కాపాడుతాండాడే దేవుడు. చెయ్యి వెయ్యని తెలుసది.
త్వరగా పైన శుభ్రం చేయి.
అమ్మా అమ్మా, అయ్యగారు వీధి గుమ్మం నుంచి వస్తున్నారమ్మా.
వీధి గుమ్మం నుంచి వస్తున్నారా?
ఏయ్, ఆ నల్లరాయిని పెకిలించండి. ఓ, మీరందరూ హిందువులు. మీకు కళ్ళు పోతాయి, మీ జీవితాలు కుళ్ళిపోతాయి. అన్వర్,
అయ్యా, ముస్లిం అయినా హిందూ అయినా దేవుడు దేవుడే. నేను ఈ పాపం చేయలేను.
పాపం. దేవుడి ముందు చేతులు కట్టుకుని నిలబడటమే శాపంరా. నేనే పెకలిస్తాను.
ఏమండి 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 వద్దండి, ఏమండి ఏమండి, నా మాట వినండి, వద్దండి,
సీత, ఉత్తమ జాతి స్త్రీ ఒక్కసారి కోరిక కోరుతుంది, రెండోసారి అడగకూడదు.
వద్దండి.
రాముడు, ఆగరా, ఆగరా రాముడు, నా మాట వినరా, ఆగరా, ఉందిరా.
రే రామన్న, నీ తాత ముత్తాతల కాలం నుంచి ఉన్న స్వయంభూలింగాన్ని తీసేసి మహాపరాధం చేశావు. ఏ ఈశ్వరుడు నీ కుటుంబాన్ని వంశాన్ని మూడు కళ్ళతో చల్లగా చూస్తున్నాడో ఆ శివుడికి నువ్వు కోపం తెప్పించావు. బాట వేయించడానికి నువ్వే వడివిరా, భగవంతుడే వేయిస్తాడు. అమ్మవారి ఆలయాన్ని నువ్వు తాకలేవు. మళ్ళీ శివరాత్రి నాటికి నీ స్వహస్తాలతో నువ్వు ఆ స్వయంభూలింగాన్ని తీసుకొచ్చి యథాస్థానంలో ప్రతిష్ఠించకపోతే నీ వంశం నిర్వంశమైపోతుంది.
శివలింగాన్ని పీకి చెరువులో పారేశాడు. ఇంకా గుడి మీద కూడా వస్తాడు.
ఎక్కడొస్తాడు? జటాధర స్వామి శపించాడు కదా, జారిపోయి ఉంటాడు.
రామన్న మొండివాడు పాపారావు, శాపాలకు తాపాలకు లొంగిటోడు కాదు, వస్తాడు. అతను వచ్చే లోపే పొలం ఆక్రమించుకోకుండా దేవళం కూలగొట్టకుండా ఏదో ఆలోచించాల.
అన్నయ్య, ఆయనతో మాట్లాడే ధైర్యం నాకు లేదు. నువ్వైనా మాట్లాడి మళ్ళీ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించమని చెప్పు.
వాడిని గురించి నాకంటే నీకే బాగా తెలుసమ్మా. వాడు నా మాట వినడం.
నాకు భయంగా ఉందన్నయ్య, ఆపద ఏ వైపు నుంచి వస్తుందో ఏమిటో.
వాడనేది.
అరే ఏమిట్రా ఈ పని?
మరి ఏం చేయమంటావమ్మా? నాన్నేమో ఆలయం పడగొట్టడానికి వెళ్తున్నారు. నా పెళ్ళి అయిపోవటం ఖాయం. ఇంట్లో కూర్చుని నీకు వంట సాయం చేద్దామని వచ్చాను.
అన్నయ్య, నువ్వే ఆయనకి ఏదో ఒకటి చెప్పి ఆలయం పడగొట్టకుండా చూడాలి.
నేను మాత్రం ఏం చేయగలనమ్మా? వీడి పెళ్లి వరకు ఆలయం పడగొట్టకుండా ఉంటానని ప్రయత్నిస్తాను. ఆ తర్వాత వాడి దయ.
అన్వర్ అయ్యా, బండి రెడీ చేయి.
రాముడు, నీతో ఒక విషయం మాట్లాడాలి, ఇలా కూర్చో.
ఆలయం విషయంలో నీ పంతం మానుకోవా?
అయ్యా,
రేపు అన్నయ్య పుట్టినరోజు కదా, ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలున్నారేమో చూడు.
అలాగే. ఆగండి ఆగండి, నేను చెప్పేది వినండి. మీకందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం శివరామకృష్ణయ్య గారు తన పుట్టినరోజు నాడు పెళ్లి చేసుకునే కొత్త జంటకు తాళిబొట్టు, కొత్త బట్టలు, 2 ఎకరాల పొలం దానం చేస్తారు. కాబట్టి రేపు ఎవరైనా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటే వచ్చి పేర్లు నమోదు చేసుకోండి.
పర్వాలేదులే, భగవంతుడు చల్లగా చూసుంటే శోభనం గదిలో నీ కొంగుముడి విప్పాల్సిన వాణ్ణి. డబ్బుందని రామన్నని పెళ్లి చేసుకున్నావు కదా.
భిక్షపతి, నేను నీ వదిన్ని.
కళ్ళు పోతాయా? పోనీ, నిన్ను అనుభవించాక కళ్ళేమిటి, ప్రాణం పోయినా పర్వాలేదు.
నోర్మయ్.
ఏంట్రా ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఏం లేదు నాన్న, పాలేమన్నా ఉంటే ఒక బిందెడివ్వు, నేను కూడా శివలింగం మీద పోస్తాను అంటే నోర్మి అంటుంది. మూసా పోస్తాను వదినా.
ఏమా వాడేమన్నా వాగాడా? రేయ్ భిక్షపతి!
అవును, అసహ్యంగా చండాలంగా వాగాను. చంపుతావా? చంపు. మీ తాత ముత్తాతలు జంతువుల్ని చంపితే నువ్వు నన్ను చంపు. చంపి నా తల కూడా గుమ్మానికి వేలాడగట్టు. ఇదిగో, పుట్టినప్పటి నుంచి సీత నా భార్య అనుకున్నాను, ఆరాధించాను. నేను తాగుబోతుని, తిరుగుబోతుని, లపోటు వేదవనని చెప్పి ఆ సీతకు రామన్న చౌదరి గారికి దగ్గరుండి పెళ్లి జరిపించావు కదా. వాళ్ళ కాపురం కూల్చే వరకు నాకు మనశ్శాంతి ఉండదు.
సీతని కట్టబెడితే పీటల మీద విషం దాకా చచ్చిపోతుందని బంగారు లాంటి రామనికిచ్చి పెళ్లి చేయించాను రా. వెంటనే నీ పద్ధతి మార్చుకోకపోతే నువ్వు తినే అన్నంలో విషం కలిపి చంపేస్తాను రా వెధవా.
వద్దు నాన్న, వద్దు. ఈ చెప్పు దెబ్బ ఎప్పుడో కొట్టుంటే బాగుపడుండేవాడిని. నాన్న, నీ మీదొట్టు, ఇంకెప్పుడు తప్పు చెయ్యను నాన్న, తప్పు చెయ్యను. నన్ను క్షమించు నాన్న.
ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయా?
అది
ఏమైంది లోకేశ్వరరావు?
50 జంటలు నమోదు చేయించుకున్నారండి. అందులో 30 జంటలకి దానం చేయడానికి మాత్రమే మన దగ్గర భూమి మిగిలి ఉంది. మరి మిగతా 40 ఎకరాలు
అంటే మన పొలమంతా
ఈవేళ బాబుగారు ఎన్ని సంవత్సరాల నుంచి దానం చేసుకుంటూ వస్తున్నారు. కొండలైనా కరిగిపోవలసిందే కదా.
మరి ఇన్నాళ్ళు నాకెందుకు చెప్పలేదు?
మీరు పుణ్యకార్యం చేస్తున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని.
రామన్న పేరుతో 2000 ఎకరాలు ఉండాలిగా, అందులోంచి రాసేవాడిని.
అందులో మిగిలిన 60 ఎకరాలే ఇప్పుడు రాశానండి. ఆయన పేరు మీద గజం భూమి కూడా మిగలలేదు.
రేపు శుభకార్యం ఆక్కూడదయ్యా. నూతన దంపతులు నా ఇంటి దగ్గర నుంచి నిరాశగా తిరిగి వెళ్ళకూడదు. నాతోరా జగన్నాథం.
అన్నయ్య,
నువ్వు ఈ సాయం చేస్తే నా పరువు కాపాడిన వాడివవుతావు.
40 ఎకరాలే కాదు, నా యావదాస్తి మొత్తం రాసిస్తాను, నా ప్రాణాలు ఇస్తాను. లోకేశ్వరరావు ఆ కాగితాలు.
అయ్యా, మీ కుటుంబం 10 కాళ్ళ పాటు చల్లగా ఉండాలయ్యా.
నీ పొలం వాయనదానం చేస్తాడాడు, పేరు తెచ్చుకుంటాడాడు. ఇంకా నీకేం మిగులుతాది? గబ్బు లేచిపోతావు.
తొందర పడకు, చూస్తావుగా.
ఒరే రాముడు, ఈ భోజనాల కార్యక్రమం చూస్తుంటే నాకు తిరుపతి దేవస్థానం గుర్తుకొస్తోందిరా. నువ్వైనా చెప్పొచ్చు కదా మీ నాన్నకి, ఈ దానాలకు అంతే లేదా?
ఎదుటివాడికి ఇంత పెట్టడంలో ఆయన ఆత్మసంతృప్తి పొందుతున్నారు. ఆ పుణ్యమే ఆయన నిండు నూరేళ్లు బ్రతికిస్తుంది. నువ్వు అన్నం వడ్డించు.
ఇదంతా నీ పుణ్యమేరా.
అంత మాటలు కన్నయ్య.
హర హర మహదేవ్ శంభో శంకర. ఓం నమః శివాయ.
పెదనాన్న.
ఏం బాబు?
పెదనాన్న, నాన్న.
ఏమిట్రా?
నాన్న నోరు.
ఏమిటో చెప్పరా.
మా నాన్న నోరు తెరిచి నిన్ను అడగలేక నాకు దస్తావేజులు ఇచ్చి పంపించాడు.
దేనికి?
మీరు మా దగ్గర తీసుకున్న పొలానికి గాను రుణపత్రం రాయించుకు రమ్మన్నాడు.
నా తమ్ముడు రుణపత్రం అడిగాడా? అయ్యో.
సంతకం.
ఏంట్రా తినవేంటి? ఓహో, అన్నంలో విషం కలిపి చంపుతున్నానని భయపడి చస్తున్నావా? లేదురే, తిను తిను. ఏంట్రా నాకేమైంది?
నువ్వు అన్నంలో విషం కలిపి నన్ను చంపుతానన్నావు కదా, ఆ పాపం నీకెందుకు అంటగట్టాలి అని నేనే నా అన్నంలో విషం కలుపుకున్నాను నాన్న. పొరపాటుగా పళ్ళాలు మారాయి. నాన్న నాన్న, ఎలాగో చచ్చిపోతున్నావు కదా, నీకు రహస్యం చెప్పనా? ఇంతకు ముందే మీ అన్నయ్య చేత దొంగ దస్తావేజుల మీద సంతకం పెట్టించుకున్నా. వాళ్ళని వీధిలోకి తీసుకొస్తా.
నాన్న నాన్న నాన్న, అయ్యో నాన్న, ఈ నిజం నీకు చెప్పాక నేను ఎందుకు బతికిస్తాను? నాన్న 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 నాన్న, చిన్నప్పుడు నీ గుండెల మీద ఆడుకుంటే తెగ ఆనందపడేవాడు కదా, పోయేటప్పుడు కూడా ఆడుకుంటా ఆనందపడే. చల్ చల్ గుర్రం చలాకి గుర్రం, చల్ చల్ గుర్రం చలాకి గుర్రం, చల్ చల్ గుర్రం చలాకి గుర్రం, చల్ చల్. నాన్న నాన్న, అయ్యో.
నాన్న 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 నాన్న, వెంకన్న, సీత, నాన్న నాన్న నాన్న, తొందరగా పోనీ రంగా.
అందరికీ నమస్కారం. ఇది మా పెదనాన్న సంతకం పెట్టిన దస్తావేజు. అక్కడ మా నాన్న లేడు, ఇక్కడ మా పెదనాన్న లేడు. కానీ మా పెదనాన్న మా నాన్న దగ్గర 50 లక్షల డబ్బు, 40 ఎకరాల పొలం తీసుకున్నాడు. ఏ లోకేశ్వరరావు చెప్పు.
అవునండి, నేను సాక్షి సంతకం చేశాను.
ఈ అప్పు ఎలా తీరుతుందో ఆ ధర్మాత్ముడి శవం అక్కడి నుంచి తీసేలోపు చెప్తే బాగుంటుంది.
భిక్షపతి, మతుందా నీకు? ఇదేనా అడిగే సమయం?
ఆయన తగలబడిపోతే ఆయనతో పాటు ఈ నిజం తగలబడిపోతుంది. మా అన్నయ్య ఆ ధర్మాత్ముడు రక్తం పంచుకు పుట్టాడు. ఏమయ్యా లోకేశ్వరరావు, మా అన్నయ్యకి మిగిలిన ఆస్తి ఏమిటి?
ఈ ఇల్లు తప్ప ఏమీ మిగలలేదండి.
సరే, 40 ఎకరాల కింద ఈ ఇల్లు పెట్టుకుంటాను. మిగతా 50 లక్షలు ఎలా ఇస్తావన్నయ్యా?
ఏంటా నువ్వు మాట్లాడేది? మా రావుని ఒట్టి చేతులతో నడ్రోడ్డు మీద నిలబెడతావా?
సరే, డబ్బు వద్దు, పొలం వద్దు, ఒక్కటిస్తే చాలు.
ఏంటది?
అది సీత దగ్గరుంది. అది ఇస్తే 50 లక్షల బాకీ రద్దు చేసుకుంటా. సీతారత్నం పుట్టింటి వాళ్ళు పెట్టిన 7 వారాల నగలున్నాయి. అవన్నీ నాకు ఇచ్చేస్తే నేను సరిపెట్టుకుంటాను. అదేమిటి, నీ మెళ్ళ ఉన్న మంగళసూత్రం బంగారం కదా, అది కూడా తీసిపెట్టు. అన్నయ్య, తీసేయమని చెప్పు.
నువ్వు కట్టాల్సిన తాళి మా రావుడు కట్టాలన్న ఖచ్చితం కదా ఈ పని చేస్తున్నావు.
తప్పు మాట్లాడుతున్నావు శాస్త్రి, నాకు ఆ తాళి అక్కర్లేదు. ఆ 50 లక్షలు కట్టమను.
మీకు అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను, ఒక ఐనింటి ఇల్లాలు ఐదోతనాన్ని కాపాడండి. మీకోసం తన సర్వస్వాన్ని మీకు దానం చేసి కొడుకును ఒట్టి చేతులతో నిలబెట్టాడు మా శివరామకృష్ణ గారు. అందరూ మీరందరూ ఇంటి మూలంగా లాభం పొందిన వారే. ఆ ఇల్లాలు మంగళసూత్రం తీయకుండా కాపాడండి. దయచేసి మీకు తోచిన సహాయం చేయండి.
ఓయ్ పంతులు, నీకేమైనా సిగ్గుండదా? కడుపుకు అన్నం తింటాడావా, గడ్డి తింటాడావా? దానం ఇచ్చినేటిది తిరిగి పీక్కుంటావా? నీ అమ్మల తెలుగాల పెట్ట.
ఊరికేనే ఇచ్చాడా? పుణ్యం కోసం ఇచ్చాడు. చచ్చాక తిరిగి ఇవ్వమంటే ఎలాగండి?
ఎవడు దానం చేయమన్నాడండి? ఒళ్ళు కొవ్వెక్కి దానం చేశాడు.
అన్నం పెట్టి తిన్నది కక్కమంటే ఎలాగండి?
సొమ్ము తమ్ముడిది సోకేమో అన్నగారు అనుభవించారన్నమాట. ఏమిగా నిలబడి చూస్తున్నారు సిగ్గు లేకుండా? ఈయనే ఉంటే మనకున్నేటి అని విక్కుంటారు, మనం బొచ్చ పట్టుకొని అడుక్కు తినాలి. ఏం చూస్తాడు?
అమ్మా సీత, భిక్షపతి, మా వియ్యంకుడు బాకీ ఉన్న 50 లక్షల డబ్బు, 40 ఎకరాల పొలం నీకు నేనిస్తాను, సరేనా?
సరే.